శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. కర్కాటక రాశి జాతకులు ఈ రోజున ఈ రాశి జాతకులు దుఃఖంలో మునిగిపోతారు. ఎవ్వరు ఏది చెప్పినా ఆలకించలేకపోతారు. వీరి యొక్క మనసు వీరిని మరింత విచారంలోకి నెట్టేస్తుంది. ఏం జరగబోతుంది అనే వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు ఎదుటి వారు కష్టంలో ఉంటే చలించిపోయే తత్వం ఉంటుంది. అలాగే కష్టంతోనే ఎప్పుడూ బ్రతుకుతూ ఉంటారు. అలాగే తెలిసి తెలియక చిన్నతనంలో కొన్ని పొరపాట్ల కారణంగా, అంటే చదువు నిర్లక్ష్యం చేయడం, ఎదుటి వారి మాట వినకపోవడం, ఇలాంటి పరిస్థితుల కారణంగా ఇప్పుడు దుఃఖిస్తూ ఉంటారు. అప్పుడు మనం మంచిగా వారి మాట వింటే బాగుండు, లేదంటే చక్కగా ఉన్నత చదువులు చదువుకున్నా బాగుండేది, మన పరిస్థితి చక్కగా ఉండేది అని వీరైతే ఇప్పుడు బాధపడతారు. కానీ ఈ రాశి వారికి భగవంతుని తోడు ఎప్పుడూ ఉంటుంది. అలాగే తమకున్నా లేకపోయినా ఉన్న దాంట్లోనే ఎదుటి వారికి తీసిపెట్టే మనస్తత్వం వీరిది. ఇక ఎదుటి వారు ఆపదలో ఉంటే మాత్రం కేవలం మాట మాత్రమే కాకుండా ధనం కూడా సాయం అందిస్తారు. ఈ రాశి వారికి సంబంధించి స్నేహితులు, బంధుమిత్రులు ఎక్కువ మందే ఉంటారు. వీరి యొక్క స్నేహితులు కూడా వీరిని ఎక్కువగా అభిమానిస్తుంటారు. ఈ రాశి వారికి డబ్బు విలువ బాగా తెలుసు. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి కారణంగా ఈ రోజున అయితే ఇటువంటి ఫలితం కలగబోతుంది. దుఃఖంలో మునిగిపోతారు. వీరికి ఒక ఫోన్ కాల్ రాబోతుంది. ఈ కాల్ రిసీవ్ చేసుకున్నాక కొంత సమయం మాట్లాడాక మీరు దుఃఖిస్తూ ఉంటారు. ఇక ఈ సమయాన్ని, ఈ పరిస్థితిని మీకు ఏ విధంగా కలిగిందో, ఎవరితో కలిగిందో, ఎలా ఇబ్బంది వచ్చిందో తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతారు. జరిగిన ఒక వివాదంలో మీరు చిక్కుకుని అనవసరమైన నిందలు పడ్డారని, మీ వెనక ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయినప్పటికీ మీ స్నేహితులు మీకు ఈ విషయాన్ని తెలియజేస్తారు. మీరు ఇంత జరుగుతుందా, అసలు నన్ను ఇలా అనుకుంటున్నారా, నేను ఏమీ చేయకున్నా, నా తప్పు ఏమీ లేకున్నా నా మీద ఇటువంటి నిందలు ప్రచారాలు జరుగుతున్నాయా అని చెప్పి మీరు ఒక్కసారిగా షాక్కి గురి అవుతారు. చాలా దుఃఖిస్తూ ఉంటారు. మీకు ఏం మాట్లాడాలో కూడా పాలుపోదు. ఎందుకంటే మీరు ఈ విషయంలో ఈ రోజు విన్న వెంటనే బ్లాంక్ గా మారిపోతారు. మీకు తెలియని అలాగే చేయనటువంటి పనులకు మీరు నిందలు మోయడం చాలా కష్టంగా అనిపిస్తుంది.
దుఃఖంతో ఆ వార్తను వినలేక, మీ సంభాషణ కొనసాగించలేక ఒక్కసారిగా మూడాఫ్తో మీరు ఫోన్ కాల్ని కట్ చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఇటువంటి నిందల ప్రచారాలు చేసేవారు, చెడు మాటలతో మీపై మాట్లాడేవారు ఎప్పుడూ మీ చుట్టూ శత్రువులా తిరుగుతూ ఉంటారు. మీపై చెడు దృష్టి ఎక్కువగా ఉంటుంది. అటువంటి వారి యొక్క దృష్టి నుంచి మీరు తప్పించుకోవడానికి ముఖ్యమైన పనుల నిమిత్తం బయటికి వెళ్లేటప్పుడు మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదా మీ పర్సులో కానీ ఒక చిన్నపాటి నిమ్మకాయనైతే పెట్టుకోండి. అలాగే మీకు ఉన్న పనులన్నీ చక్కగా తీరుతాయి. ఎటువంటి కను దృష్టికి కూడా లోను అవ్వరు. ఏ కీడు జరగకుండా ఉంటుంది. ఇటువంటి సమస్యల నుంచి కూడా బయటపడిపోతారు. ఈ రాశి వారికి రానున్న కాలమంతా సాధారణంగా గడుస్తుంది. తొందర పడకుండా నిర్ణయాలు తీసుకోవద్దు. తొందర పడకుండా నిర్ణయాలు తీసుకోవడం వల్ల అవి మీకు మేలును చేస్తాయి. నిత్యం శివారాధన చేసుకోండి.